అది గ్రామ సభ నిర్ణయించింది, తీర్మానం చేసింది. తర్వాత దొంగచాటుగా గ్రామ సభ మరొకసారి జరపాలని ఇరవై ఆరో తేదీ ప్రయత్నం చేసి వెనకడుగు వేశారు. తర్వాత భయోత్పాతాలు కలిగించాలనేటటువంటి ఉద్దేశంతో గిరిజన మహిళల్ని తప్పుడు కేసులు పెట్టి జైలుకు పంపించారు. తర్వాత ఈరోజు నోటీసులు ఏదో తూతూ మంత్రంగా పది మందికి ఇచ్చి ఒక పది మందికి ఫోన్లు చేసి ఈరోజు ఇక్కడ ఉలవపాడు మండల కార్యాలయంలో ఈ తంతు నిర్వహిస్తున్నారు. ఎందుకు ఇవన్నీ కూడా అనేది నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. రెండోది, కలెక్టర్ గారు చదువుకున్న ఐఏఎస్ అధికారి, అట్లాగే గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారు అబద్ధాలు పేపర్లకి చెప్పడం అనేది వాళ్ళ వృత్తికే కళంకం. ఎందుకని ఇప్పుడు దాదాపు పన్నెండు పదమూడు వేల ఎకరాలు ఉండేటటువంటి కరేడులో ఎవరో పనికి మాలినోళ్ళు ఒక యాభై ఎకరాలు అరవై ఎకరాలు అది డిస్ప్యూట్ ల్యాండ్ ఇస్తే దాన్ని ఒక హైలైట్గా చెప్పి నమ్మించి ఆ రకంగా చేయడం అనేది ఎంతవరకు ఈ ప్రజాస్వామ్య దేశంలో కరెక్ట్ అని చెప్పి చెబుతూ ఉన్నాం. మరి ఈరోజు అర్జీలు ఇచ్చే ప్రజలే సాక్ష్యం కాదా? మరి కలెక్టర్ గారు కానీ అధికారులు కానీ ప్రజల పక్షాన ఉండాలి. ఇది ఒక డెమోక్రటిక్ కంట్రీ. ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల కోసం ఉండేటటువంటి ప్రభుత్వంలో ప్రజల పక్షాన నిలబడి మాట్లాడకుండా అధికారులు కానీ పాలకులు కానీ ఈ రకంగా కడుపు కొట్టేటటువంటి వ్యవహారాన్ని ముక్త కంఠంతో కరేడు ప్రజలు అన్ని రాజకీయ పార్టీలు ఐక్యంగా ఉద్యమిస్తున్నారు. ఇక్కడ కులం లేదు, మతం లేదు, చిన్న లేదు, పేద లేదు, ధనికుడు అనే మాట లేదు. అందరి ఐక్యతని మరింత పెంచుతున్నారే తప్ప.